ఆయన మనుష్యుని ఆంతర్యమును ఎరిగినవాడు గనుక ఎవడును మనుష్యుని గురించి ఆయనకు సాక్ష్యం ఇయ్యనక్కర్లేదు. ఏ మనుష్యుని గురించి కూడా దేవుని దగ్గర సాక్ష్యం ఇయ్యక్కర్లేదు. ఏ మనుషుని యొక్క హృదయము ఎలా ఉంటుందో దేవుడు ఎవరంటండి? ఎవరంటండి? ఆయన మనుషుని ఆంతర్యమును ఎరిగినవాడు. మనుషుని యొక్క హృదయ లోతుల్లో ఉన్న ఆలోచనలు ఎరిగినవాడు గనక ఏ మనుష్యుడు కూడా వేరొక మనుషుని గురించి సాక్ష్యం ఇయ్యక్కర్లేదు. ఎవరి దగ్గర? దేవుని దగ్గర. మనుషుల దగ్గర అయితే అవసరం. ఎందుకంటే మనుషులు కొన్ని సందర్భాలలో వారికి కనిపించిందే నమ్ముతారు, వారికి తోచిందే విశ్వసిస్తారు, వారు ఊహించుకున్నదే వాస్తవం అనుకుంటారు. వాస్తవం మరోలా ఉన్నా, వాస్తవానికి మరొకటి జరిగిన మనుషులైన వారు హృదయాంతరంగాలను ఎరగలేరు గనక ఒక వ్యక్తి ఆ విధమైన పని ఎందుకు చేస్తాడో మనుష్యునికి తెలియదు, కానీ చేసిన వ్యక్తికి తెలుస్తుంది. కానీ దానికి మించిన దేవాతి దేవునికి ఒక వ్యక్తి ఏ స్థితిలో ఉన్నాడో, ఏ పరిస్థితిలో ఉన్నాడో, ఏ విధముగా దేవుని సన్నిధికి వస్తున్నాడో, లేదంటే ఏ రీతిగా ఈ భూలోకంలో సంచరిస్తున్నాడో అవన్నీ ఎవరు ఎరిగారంటండి? దేవునికి మరుగై ఉన్నది ఏదీ లేదని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలమైన మనము మన యొక్క ఆంతర్యాన్ని ప్రభు ఎరిగి ఉన్నాడు కనుక మన యొక్క ఆంతర్యము గూర్చి మనుషులకి మనము సాక్ష్యం చెప్పుకోవసరం లేదు. కొన్ని సందర్భాల్లో చెప్పవలసి వస్తుంది, చెప్పకపోతే మనుషులు కొన్ని సందర్భాల్లో. అయితే ఇక్కడ సందర్భం వేరు. ఇక్కడ ఉన్న మనుషులందరూ ఏం చేస్తున్నారండి? యేసుక్రీస్తు యందు విశ్వసించారు. ఎందును బట్టి విశ్వసించారు వాళ్ళందరూ? ఆయన చేసిన సూచక్రియలను బట్టి, ఆయన చేసిన మహత్కరమైన కార్యాలను బట్టి దేవుని యందు విశ్వసించారు. కానీ ఆయన నిజమైన దేవుడిగా వారు ఆయన్ని గుర్తించలేదు. యేసుక్రీస్తు ప్రభువారు దేవుని చేత పంపబడిన దైవ కుమారుడని వారు నమ్మలేదు. మానవుల యొక్క పాప క్షమాపణ కొరకే దేవాతి దేవుడు పంపించిన మెస్సయ్యగా ఆ దినమున్న యూదులు వారిని, ఆ దినమున్న పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు గుర్తించలేదు. కానీ ఎందును బట్టి వారు యేసుక్రీస్తు యందు విశ్వసించారండి?
ఆ పండుగలో అనేకులు ఆయన చేసిన సూచక్రియలను చదవండమ్మా. ఆ పండుగలో అనేకులు ఆయన చేసిన సూచక్రియలను చూచి ఆయన నామం యందు విశ్వాసం ఉంచారు. ఆయన చేసిన సూచక్రియలను చూసి వారు విశ్వసించారు. దేవుడు హృదయాంతరంగా ఎరిగిన వాడు గనక వారిని వారి వశమున, చదవండి. అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనక ఆయన తన్ను వారి వశమున చేసుకొనలేదు. అంటే కొంతమంది నమ్మితే ఏం చేస్తారండి? ప్రాణమైనా ఇస్తానంటారు. నమ్మితే ప్రాణమైనా ఇస్తానని ఈ లోకంలో చాలామంది చెప్తారు. చాలామంది నమ్మి మోసపోయే వాళ్ళు ఈ లోకంలో ఎక్కువ మంది ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అలా వాళ్ళని నమ్మలేకపోయి ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళు ఒక దినాన్న ఆయన యందు విశ్వాసం లేదని, ఆ మనుషులే, ఆయన యందు విశ్వాసం ఉంచిన మనుషులే ఆయన సిలువకు అప్పగిస్తారనే సత్యాన్ని ఎరిగిన వాడు గనుక, ఆయన మనుషులకి ఆంతర్యాన్ని ఎరిగిన వాడు గనుక వారిని వారి వశములోనికి ఆయన వెళ్ళలేదు. ఈరోజు మనము మనుషులైన వారు చాలామంది ఇతరుల యొక్క వశంలోనికి వెళ్ళిపోయి వారు ఏం చేయమంటే అది చేస్తున్నారు. వారు ఎలా ప్రవర్తించమంటే వారు అలా ప్రవర్తిస్తున్నారు. వారు ఏం మాట్లాడమంటే అలా మాట్లాడుతూ ఉన్నారు. వారు ఏమి చేయమంటే వారు చెప్పు చేతల్లోకి వెళ్ళిపోతున్నారు. వారు దేవునికి వ్యతిరేకపూరితమైన పనులు చేయమన్నా చేస్తూ ఉంటున్నారు. కొంతమంది మనం చూసినట్లయితే దేవుని నమ్ముకున్న యవనస్తులు, ఒకవేళ పురుషుడు కావచ్చు, స్త్రీ కావచ్చు, మనం మూవీకి వెళ్దామంటే వాళ్ళ వశంలోనికి వెళ్ళి ఏమవుతున్నారండి? మూవీకి వెళ్తూ ఉన్నారు. మనం పలానా చోటకి వెళ్ళి ఎంజాయ్ చేద్దామంటే వాళ్ళు వశములో ఉండి వారు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి, వారు ఏం చేయమంటే అది చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలమైన మనము దేవుని వశములో ఉండాలి, కానీ మనుషుల వశములో ఎంత మాత్రము ఉండకూడదు. కాబట్టి మనుషులు ఆయన్ని విడిచిపెడతారని ఎరిగినవాడు గనుక వారిని వారి యొక్క వశములోనికి యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళలేదు. ఈరోజు దేవుని నమ్ముకున్న మనము ఎంత ఎంత గొప్పవారైనా, ఎంత మన కోసం అది చేస్తాం ఇది చేస్తామని చెప్పినా కూడా ఏ మనుషుని యొక్క వశములో మనము వెళ్ళకూడదు. మనం ఎవరి వశంలో ఉండాలంటే, ఎవరి స్వాధీనంలో ఉండాలి? మనం దేవుని యొక్క స్వాధీనంలోని మాత్రమే ఉండాలి. ఎందుకంటే ఆయన మాత్రమే మనకి ప్రాణ విమోచన క్రయధనము చెల్లించాడు. ఏ మనుష్యుడు కూడా మన పాప బంధకాల నుంచి విడిపించలేదు గనుక ఏ మనుషుని యొక్క వశములో మనం ఉండడానికి వీలు లేదు. దేవుడు ఏది చెప్తే అది మనం చేయాలి తప్పించి ఒక మనుషుడు చెప్పినట్టుగా మనము నడుచుకొనవలసిన అవసరం లేదు. ఆత్మీయ విషయాలైతే ఆత్మీయ సంగతులైతే, ఆత్మానుసారముగా మన యొక్క ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే విషయాలైతే అవి తూచా తప్పకుండా మనము పాటించాలి. ఈ యొక్క వాక్య భాగాన్ని బట్టి దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన మనుషులు ఆయన్ని పొగుడుతున్నప్పటికీ, మనుషులు ఆయన్ని కీర్తిస్తున్నప్పటికీ, మనుషులు ఆయన యందు విశ్వాసం ఉంచినప్పటికీ కూడా తన్ను వారి వశమున చేసుకోలేదు. ఒక చిన్న హెల్ప్ మనకు చేస్తేనే, ఒక చిన్న సహాయం మనకు చేస్తే, ఒక చిన్న పొగడ్త మనకి ఎవరైనా ఇస్తే మనం ఏమవుతామంటే వాళ్ళ వైపు అయిపోతాం, వాళ్ళ మాట మాట్లాడతాం, వారు చెప్పింది చేస్తాం, వాళ్ళు చేయమన్నట్టుగా మనం ప్రవర్తిస్తాం. అయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఏ మనుషుని యొక్క వశములో లేడు. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలమైన మనము ఎవరి వశములో ఉండడానికి వీలు లేదు, ఎవరు చెప్పినట్టు చేయడానికి వీలు లేదు. ఎవరు చెప్పినట్టు మనం చేయాలి? దేవుడు చెప్పినట్టుగా, దేవుని యొక్క వాక్యము చెప్పినట్టుగా మనము చేయాలి తప్పించి మనుషులు చెప్పినట్టుగా మనము చేస్తే, మనుషులు చెప్పినట్టుగా మనము నడిస్తే ఏమవుతుందండి? నష్టపోతాం, నష్టపోతాం. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలమైన మనము ఎవరి వశములో ఉన్నామనేది ఒకసారి మనల్ని మనము పరిశీలన చేసుకోవాల్సిన వారంగా ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము ఆయన యొక్క స్వాధీనంలో ఉంటే మన జీవితం భద్రంగా ఉంటుంది, మన జీవితం క్షేమంగా ఉంటుంది, మన జీవితము శాంతి సమాధానంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఎవరి వశంలో ఉంటాం? దేవుని వశంలో ఉండి దేవుడు మనల్ని నడిపించినట్లుగా మనం నడవడానికి ఇష్టపడతాం. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో ఎవరి వశములో ఉన్నామనేది అతి ప్రాముఖ్యమైన విషయం. సాతాను యొక్క వశములో ఉంటే సాతానుడు మనల్ని ఎలా నడిపిస్తే అలా చేసుకుంటూ పోతాం. చాలామందికి అపవాది యొక్క వశములోనికి వెళ్ళిపోయి వారు ఏం చేస్తున్నారో తెలియక ఈ లోకంలో తమ జీవితాలను ఏం చేస్తున్నారండి? నాశనము చేసుకుంటూ ఉన్నారు. అపవాది వశములో ఒక వ్యక్తి వెళ్ళాడు అనుకోండి, ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు? తల్లిని తిడుతున్నాడు, తండ్రిని తిడుతున్నాడు, భార్యను కొడుతున్నాడు, పిల్లలను కొడుతున్నాడు. విచక్షణ కోల్పోయి విచ్చలవిడిగా జీవించి తన ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం మాత్రమే కాకుండా కొన్ని సందర్భాలలో బలి అర్పణ చేసుకుంటున్నారు. అంటే తమను తాము హాని చేసుకుని ఆత్మహత్యలు చేసుకుని ఈ లోకంలో స్వాస్థంగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ప్రియ దైవ జనాంగమా, మనము దేవుని వశములో ఉండాలి, కానీ ఎంత మాత్రము అపవాది వశంలోనికి వెళ్ళడానికి వీలు లేదని ప్రభువారు ఈ సందర్భం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి మనము సాతాను యొక్క వశంలో కానీ, ఏ మనుషుని యొక్క వశంలో కానీ, కొంతమంది చూడండి, ఆయన కోసం నేను ప్రాణమైన ఇస్తానంటారు కొంతమంది. ఆయన అగ్నిలో దూకమంటే నేను దూకుతాను, ఆయన సముద్రంలో దూకమంటే నేను దూకుతాను, ఆయన ఏం చేయమంటే చేస్తాను, అతను మా గురువు, అతను మా నాయకుడు, లేదంటే నా భర్త ఏం చేయమంటే అది చేస్తానంటారు కొంతమంది భార్యలు. కొంతమంది భర్తలు అంటారు, నా భార్య ఏం చెప్తే అది చేస్తానంటారు. ఎందుకోసం? వాళ్ళని అంతగా నమ్ముతారు కాబట్టి. అది దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీవు ఎవరి వశములో ఉండడానికి వీలు లేదు, నీవు దేవుని వశములో మాత్రమే ఉండాలి. దేవుడు చెప్పినట్లుగా మాత్రమే మనము జీవించాలి, దేవుని యొక్క ఆజ్ఞను మాత్రమే మనము నెరవేర్చాలి. కాబట్టి దేవుని యొక్క చిత్తమును చేయడానికి మన జీవితాలను సమర్పించుకోవాలంటే మొట్టమొదటిగా మనము ఎవరి వశములో ఉన్నామో గుర్తించాలి. మనము దేవుని చేత నడిపింపబడుతూ ఉన్నామా? దేవుని చేత నడిపింపబడుతూ ఉన్నప్పుడు మన చుట్టూ ఎలాంటి పరిస్థితులు ఉన్నా ఆ పరిస్థితులకి మనము కదిలింపబడము. ఆ పరిస్థితులకి మనము ఆ పరిస్థితులు చూచి పాపంలో పడిపోము. ఆ పరిస్థితులకి మనము ఆకర్షితులు కాము. ఎందుకంటే మనం దేవుని యొక్క వశములో ఉంటే. నా ప్రియమైన వారులారా, నోవహు భయంకరమైన దినాల్లో దేవునితో నడిచాడు కాబట్టి ఆ చుట్టూ ఉన్న పరిస్థితుల వశంలోనికి ఆయన వెళ్ళలేదు. ఎందుకంటే ఆదికాండం మీరు చూసినట్లయితే ఆయన చుట్టూ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయంటే చదువుదామమ్మా. ఆదికాండము 6వ అధ్యాయం 6వ వాక్యం నుంచి చదువుకుందామండి. 5 నుంచి చదువుకుందాం. నరుల చెడుతనం భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులోని ఊహంతి ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపం నొంది తన హృదయంలో నొచ్చుకునను. నా ప్రియమైన వారులారా, దేవుడు తన హృదయంలో నొచ్చుకున్న సందర్భాలలో ఎందుకు నొచ్చుకున్నాడంట? నరుల చెడుతనం ఏమైందంటండి? భూమి మీద ఏమైందమ్మా? నరుల చెడుతనం భూమి మీద గొప్పదయింది. అంటే అది భరించలేనట్టుగా ఉంది, అది సహించలేనట్టుగా ఉంది, ఆయన ఊహించిన దానికంటే ఘోరంగా ఉంది భూలోకం. అలాంటి పరిస్థితుల్లో అంతమంది ప్రజలు ఏకముగా చెడిపోతే అక్కడ ఉంటున్న ప్రజలలో ఒకే ఒక వ్యక్తి తన తరము వారిలో అక్కడుంటున్న మనుషుల వశంలోనికి వెళ్లకుండా, అక్కడుంటున్న బంధువుల వశంలోనికి వెళ్లకుండా, అక్కడుంటున్న స్నేహితుల వశంలోనికి వెళ్లకుండా, అక్కడ ఉంటున్న వారి యొక్క ఏ ఒక్కరి వశములోకి వెళ్లకుండా, మేమందరం ఇది చేస్తున్నాం, నువ్వు చేయకపోతే ఏంటి, నువ్వు కూడా చేస్తే మమ్మల్ని ఏమీ దేవుడు చంపలేదు కదా, మమ్మల్ని ఏమి దేవుడు హింసించలేదు కదా, మమ్మల్ని ఏమి దేవుడు కష్టాలు పెట్టలేదు కదా, నువ్వు ఒక్కడవే ఇలా జీవిస్తున్నావు, ఇంత పరిశుద్ధంగా, ఇంత పవిత్రంగా, ఇంత యథార్థంగా, ఇంత న్యాయంగా జీవిస్తున్నావు, మరి మేము ఇన్ని పనులు, ఇన్ని పాడు పనులు చేసినా, మాకు నచ్చినట్టుగా మేము చేసుకుంటున్నా, మాకు నచ్చిన నిర్ణయాలు మేము తీసుకున్నా, మా జీవితంలో ఎలాంటి సమస్యలు లేవని ఆయన్ని ప్రేరేపించిన వారు బంధువులు ఉండొచ్చు, స్నేహితులు ఉండొచ్చు, అన్నదమ్ములు ఉండొచ్చు, అక్కచెల్లెలు ఉండొచ్చు. వారందరూ ఎంతగా ఆయనని ప్రేరేపించినా అక్కడుంటున్న పరిస్థితుల వశంలోనికి ఆయన వెళ్ళలేదండి. ఏమయ్యాడండి ఆయన? 9వ వాక్యం, నోవాహు నీతిమంతుడును తన తరములో నిందారహితుడై ఉండెను. నోవాహు ఎవరితో నడిచాడండి? దేవునితో నడిచాడు. ఆయన నడక ఎవరితో ఉందండి? దేవునితో ఉంది. తన తరములో నిందారహితుడుగా ఉన్నాడు. తన చుట్టూ ఉన్న సమాజం యొక్క వశములోనికి ఆయన వెళ్ళలేదు. తన చుట్టూ జరుగుతున్న చెడు కార్యాల వశంలోనికి వెళ్ళలేదు, చెడు స్నేహాల వశంలోనికి వెళ్ళలేదు, చెడు కార్యక్రమాలు జరిగించే బంధువుల వశంలోనికి వెళ్ళలేదు, అన్నదమ్ముల వశంలోనికి వెళ్ళలేదు. ఎందుకంటే కేవలము అప్పుడున్న పరిస్థితుల్లో నోవాహు ఒక్కడే దేవుని కృపను పొందుకున్నాడు. నోవాహు కుటుంబం మాత్రమే దేవుని కోసం ప్రత్యేకింపబడిన కుటుంబంగా నిలబడ్డది. అంటే దాని అర్థం ఏంటి? వారి యొక్క బంధువులు, స్నేహితులు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, శ్రేయోభిలాషులు, ఆత్మీయులు అందరూ ఏమయ్యారండి? లోకము వశములో ఉన్నారు. కానీ నోవాహు కేవలము దేవునితో నడిచి దేవుని వశములో ఉండి దేవుడు చెప్పిన పని చేశాడు. దేవుడు చెప్పిన పని చేశాడు. దేవుడు ఏం చేయమన్నాడంటే ఆయన చెప్పినట్లుగా వాడను తయారు చేసి వాడను కట్టి, నా ప్రియమైన వారులారా, 6వ అధ్యాయం 22 వాక్యం మీరు చూసినట్లయితే, నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. తనకు ఆజ్ఞాపించిన యావత్తు ఏం చేశాడండి? ఆ ప్రకారమే ఆయన చేశాడు. మనుషులందరూ వారికి వారి యొక్క ఆలోచనలో, వారి వారి యొక్క ఉద్దేశాల్లో, వారి వారి యొక్క కార్యక్రమాల్లో మునిగి తేలుతూ ఉన్నప్పుడు అందరిలాగా ఎంజాయ్ చేయకుండా, అందరిలాగా విలాసవంతంగా ఉండకుండా దేవుడు చెప్పిన పని కోసం ఆయన తన జీవితాన్ని, తన కుటుంబాన్ని తన ఆధీనంలో ఉంచుకుని కుటుంబ సభ్యులందరూ కలిసి ఏం చేశారంటే చక్కని వాడ కట్టుకున్నారు.
నా ప్రియమైన వారులారా, మన ప్రక్కన ఉన్న వారు ఎంజాయ్ చేస్తే మనకు ఆటోమేటిక్గా ఏమవుతుందండి? మనం దానికి ఆకర్షితులమైపోతాం. మనం కూడా ఎంజాయ్ చేద్దాం, మనం కూడా లోకానుసారంగా జీవిద్దాం, మనం కూడా ఇలా చేస్తే ఏంటో, అందరూ ఆడుతున్నారు కదా, అందరూ పాడుతున్నారు కదా, అందరూ గంతులేస్తున్నారు కదా, అందరూ ఈ పని చేస్తున్నారు కదా, మనం చేస్తే తప్పేంటని ఆ భావన వచ్చి పరిశుద్ధంగా మనం జీవించాలన్నా అలా జీవించకుండా ఏమవుతామండి? మనం మన యొక్క అభిప్రాయాలు, మన నిర్ణయాలు మనము మార్చేసుకుంటాం. అయితే నోవాహు అలా మార్చుకోలేదండి. నోవాహు ఒక్కడ మాత్రమే దేవుని కోసం నిలబడిన వ్యక్తిగా, దేవునితో నడిచిన వ్యక్తిగా ఉన్నాడు. మరి ఎందుకు ఆయన పరిస్థితులకి లొంగిపోలేదు? ఎందుకు ఆయన ఆ దినాల్లో జరుగుతున్న, ఎందుకంటే నోవాహు దినాలు ఎలా ఉన్నాయంటే మత్తయి సువార్తలో వివరిస్తూ ఉంటాడు. ఎలా ఉన్నాయంటే నోవాహు దినాలు 37 నుంచి చదువుకుందాం. మత్తయి సువార్త 24వ అధ్యాయం 37వ వాక్యం నుంచి. నోవాహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడియును అలాగే ఉండెను. జల ప్రళయముకు ముందట దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచూ ఉండిరి. జలప్రళయము వచ్చి అందరినీ కొట్టుకొని పోవు వరకు ఎరగకపోయిరి. అలాగనే మనుష్య కుమారుని రాకడా ఉండును. ఏమంటున్నాడండి? జలప్రళయానికి ముందు దినాల్లో నోవాహు దినాలు ఎలాగున్నాయో అలాగే ఈ కాలంలో కూడా మనుష్య కుమారుడు యొక్క రెండవ రాకడలో కూడా అలాంటి పరిస్థితులే ఉన్నాయి. జలప్రలయము వచ్చి అందరూ కొట్టుకుని పోయే వరకు వారికి ఏం తెలియలేదండి. మన మీదకి ఒక ప్రళయం రాబోతుంది, మన మీదకి దేవుని యొక్క ఉగ్రత రాబోతుంది, మన మీదకి దేవుని యొక్క తీక్ష్ణమైన కోపం రాబోతుందని గ్రహింపు లేకుండా వారు ఏం చేస్తారండి? పాపము చేసుకుంటూ పోయారు, విచ్చలవిడిగా జీవిస్తూ వచ్చారు. అలాగే ఈరోజు కూడా మనుష్యుడికి దేవుడంటే భయం లేకుండా, దేవుడంటే ఏమాత్రం ఎంతైనా భయం లేకుండా, తప్పు చేస్తే దేవుడు మనల్ని శిక్షిస్తాడనే భయము మానవులకి లేకుండా పాపము విచ్చలవిడిగా చేస్తున్నారు. విచ్చలవిడిగా తినిచు త్రాగుచు వ్యభిచరిస్తూ రకరకాల పాపకార్యాలు చేస్తూ వారు దేవుని యొక్క ఉగ్రత రాబోతుందనే గ్రహింపు లేకనే వారు జీవిస్తూ ఉన్నారు. వారు చూస్తుండగానే ఏమైపోయారంటే వారి ప్రాణాలతో సహితము జలప్రళయములో కొట్టిపోయి ఆ జలప్రళయమే వారికి ఏమైందండి? సమాధిగా మారిపోయింది. ఈరోజు కూడా అటువంటి దినాలు మనము రెండవ రాకడలో చూడబోతున్నాం. దానికి సూచనగా ఇప్పుడు భూలోకంలో ఏం సంభవిస్తుందండి? ఎవరికి నచ్చినట్టుగా వారు జీవిస్తున్నారు, ఎవరు తోచినట్టుగా వారు బ్రతుకుతున్నారు, వారికి నచ్చిన పనులు చేసుకుంటున్నారు. ఇది న్యాయమా అన్యాయమని ఆలోచించేవారు లేకుండా పోయారు. ఇలా చేయడము దేవునికి విరుద్ధం కదా, ఇలా చేయడము మరి నా తల్లిదండ్రులకు లేదంటే నా అన్నదమ్ములకు ఈ నిర్ణయాలు శ్రేయస్కరమైనవి కాదు కదా, నా ధనాన్ని అనవసరంగా వ్యర్థమైన దానికి ఖర్చు పెడుతున్నాను కదా, నా యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాను కదా, నా కుటుంబాన్ని పాడు చేసుకుంటున్నాను కదా అని ఆలోచించేవారు ఈరోజు లేకుండా పోయారు. ఎవరికి వారు విచ్చలవిడి జీవితానికి అలవాటు పడిపోయినారు. కాబట్టి నా ప్రియమైన వారులారా, నోవాహు దినముల్లో ఉన్నట్టుగా యేసుక్రీస్తు ప్రభు వారు రెండవ రాకడలో కూడా ఇలాంటి పరిస్థితులు మనం చూడబోతున్నామని దేవుడు చెప్పినట్లుగా ఇప్పటికే అలాంటి పరిస్థితులు ఈ భూలోకంలో మనము చూస్తున్నాం. కాబట్టి ఒకవేళ మన కళ్ళ ముందు మన చుట్టూ అటువంటి చెడు జరిగినా మనం ఏమి అవ్వకూడదండి, ఆ చెడు యొక్క స్వాధీనంలోనికి, ఆ చెడు యొక్క వశములోనికి మనం వెళ్లకుండా నోవాహు తన భక్తిని కాపాడుకున్నట్టుగా, నోవాహు తన కుటుంబాన్ని కాపాడుకున్నట్టుగా ఆ చుట్టూ ఉన్న ప్రభావానికి, ఆ చుట్టూ ఉన్న ప్రజల యొక్క వశములోనికి, వారి యొక్క బంధువుల వశంలోనికి, వారి యొక్క స్నేహితుల వశంలోనికి, వారి యొక్క అన్నదమ్ముల యొక్క వశంలోనికి వెళ్లకుండా దేవునితో నడిచిన వ్యక్తిగా నోవాహు ఎలా ఉన్నాడో ఈ దినాల్లో కూడా మనం అలాగా జీవించడానికి, అలాంటి భక్తి చేయడానికి దేవాతి దేవుడు మనకి సహాయము చేయనుగాక. ఆమేన్.